చె బోరు కొడుతుందా మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నుంచి నీకు చిన్న చెప్తాను మంగళాపురం గ్రామాన్ని చేరబోతున్న చిన్నడికి ఒక విచిత్రం కనిపించింది ఊరి బయట రకరకాల పంట పొలాలలో దమ్ము కొంచెం కూడా లేక నేల నెరలు విచ్చుతున్నది పైర్లు ఎండిపోతున్నాయి కానీ వాటిని ఆనుకుని ఉన్న చెరువు నిండా నీరున్నది మరికొంత ముందుకు పోయి చిన్నడు ఇంకొక విడ్డూరం చూశాడు ఒక పెద్ద తోపులో చింత మామిడి మొదలైన చెట్లకు పాదులు తవ్వి కొందరు మనుషులు నీరు పెడుతున్నారు ఆ ఊరి వాళ్లకు మతులు లేవా అనుకుంటూ చిన్నడు పొలాలలో ఉన్న మనుషుల దగ్గరికి పోయి ఒక పక్క పంట పొలాల నీరు చాలకు ఎండిపోతుంటే ఇంకో పక్క మహావృక్షాలకు నీరు పెడుతున్నారేం చెరువులో అంత నీరుండగా పొలాలు ఎండిపోవలసిన కర్మ ఏం పట్టింది అని అడిగాడు చెరువులో నీళ్లు మా పొలాలకు ఎలా వస్తాయి బాబు చెరువు జమీందారుతి పొలాలు మావి ఆ చింత చెట్లు మామిడి చెట్లు కూడా జమీందారువే వర్షం కురిస్తే కానీ మా పొలాలు పండవు ఏం చేయాలి అన్నారు రైతులు చిన్నటి గొళ్ళు మండిపోయింది మీరు ఒట్టి వెరివాళ్ళలా ఉన్నారు చెరువు జమీందారుదైతే అందులో ఉన్న నీరు అతని తాత పంపిస్తున్నాడా అని చిన్నడు అడిగాడు జమీందారు బాబు మహాదాత మా పొలాలు తడిచినాకనే తన పొలాలకు నీరు పెట్టుకునేవాడు ఒక్కొక్కసారి పాపం తన పొలాలు ఎండిపోయినా చూస్తూ ఊరుకునేవాడు ఆ రాహుబోదర్ కొడుకు రాజారాం బహదూర్ తన పొలాలకు చాలగా మిగిలిన నీరు మమ్మల్ని పెట్టుకొనిచ్చేవాడు ఇప్పుడున్న జమీందారు ఆయన కొడుకు ఈయన గారి హయాంలో ఎలా ఉంది నువ్వు చూస్తున్నావుగా చొక్క రానియడు మా బతుకులు చింత చెట్ల కన్నా హీనమైపోయాయి అన్నాడు రైతులు ఈ మాటలు వింటుంటే చిన్నడికి కడుపులో దేవినట్లయింది వాడు రెండు రోజులు ఊళ్ళో ఉండి జమీందారు గురించి వాకప్ చేశాడు జమీందారు ప్రవర్తనకు ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు అతనికి ఇంగిత జ్ఞానం తక్కువ మూర్ఖపు చాదస్తం ఎక్కువ నయానో భయానో జమీందారు వైఖరి మార్చి ఊరి వాళ్లకు ఉపకారం చేయవచ్చునని చిన్నడు అనుకున్నాడు తన చెరువు నీళ్లు దొంగచాటుగా రైతులు తమ పొలాలకు పెట్టుకుంటున్నారేమోనన్న అనుమానంతో జమీందారు ప్రతిరోజు చెరువు గట్టును వెళుతూ ఎండిపోతున్న రైతుల పొలాలను పచ్చగా ఉన్న తన పొలాలను తిలకిస్తూ ఆనందించేవాడు ఒకరోజు జమీందారు వచ్చే వేళకు కాషాయ వస్త్రాలు గడ్డాలు మీసాలు మెడలు రుద్రాక్షలు ధరించి మనలోతు నీటిలో నిలబడి చెంబుతో చెరువు నీరు ముంచి తీసి పరీక్షించి తిరిగి వలకపోస్తూ కనిపించాడు అతను చేస్తున్న పని చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు ఎంతసేపటికి చిన్నడు నీరు తీసి చూసి వలకపోయడం మారకపోయేసరికి కుతూహలం కలిగి జమీందారు చిన్నడిని సమీపించి కొంచెం పరిహాసంగా ఏ సన్యాసి ఏమిటి నీళ్లలో దేవుళ్ళు ఆడుకుంటున్నావు ఏం పారేసుకున్నావు అందులో అని అడిగాడు సన్యాసి చిరునవ్వుతో అవును బాబు చెంబుడు కొత్త నీటి కోసం వెతుకుతున్నాను కానీ ఈ చెరువులో చాలా భాగం పాత నీరులాగానే ఉంది ఆ లోకం నుంచి నడిచి వచ్చిన నా శ్రమంతా వృధా అయిపోయింది ఎందుకంటే ఆకాశంలో వేలాడుతున్న ఒక పాపిని చెరువులోని కొత్త నీటితో స్వర్గానికి పంపవలసి ఉంది అంటూ వెళ్ళిపోబోయాడు జమీందారు కుతూహలం కంగారుగా మారింది అతను చిన్నాడిని వెళ్ళిపోనీక అయ్యా ఆకాశంలో పాపి ఏమిటి కొత్త నీరేమిటి ఆ పాపికి ఈ చెరువుకు ఏమిటి సంబంధం మీరు ఆ లోకం నుంచి నడిచి రావడం ఏంటి దయచేసి విపులంగా చెప్పండి అన్నాడు దానికి చిన్నడిలా అన్నాడు నేను పరలోకవాసిని స్వర్గం నుంచి వస్తున్నాను ఈ చెరువు యజమాని రామచంద్ర బహదూర్ అటు స్వర్గానికి ఇటు నరకానికి కాకుండా ఆకాశంలో వెళ్లాడుతూ హైరాణ పడిపోతున్నాడు స్వర్గంలో ఉన్న తన తండ్రి రాహు బహదూర్ తన కొడుకు దుస్థితికి విచారపడి ఈ చెరువులో ఉండే కొత్త నీరు చెంబడి తెచ్చి ఆ పాపి మీద చల్లినట్లయితే అతను స్వర్గానికి రావచ్చునని దేవతలు అనుమతి పొంది ఆ పని చేయడానికి నన్ను పంపాడు కానీ ఇప్పటి జమీందారు మహాపాపిలా ఉన్నాడు కింద పొలాలు ఎండిపోతున్నా గత సంవత్సరపు నీరంతా చెరువులోనే నిలువ చేసుకున్నాడు ఈ పాపి గతి ఏం కావున్నదో ఏమిటో మరి జమీందారు భయంతో కంపించిపోతూ అయ్యా ఈ చెరువు నీటిలో అంత మహత్తున్నదా అన్నాడు దీని మహత్వం నీకు తెలియదు ఇందులోకి వచ్చే నీటిలో హిమాలయ పర్వతాల పవిత్ర జలం కలుస్తున్నది అందుకే చచ్చిపోయిన ఇద్దరు జమీందారులు పాపపుణ్యాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి రావు బహదూర్ హయాంలో ఆయన ఇందులోని నీళ్లు రైతుల పొలాలకిచ్చి నీరే తన పొలాలకు పెట్టుకునేవాడు తన పొలాలు పండకపోయినా రైతుల పొలాలు పండితే చాలు అనుకునేవాడు నాళ్ళు ధర్మదాతగా పేరు పొంది చచ్చి ఉత్తముడుగా స్వర్గానికి వచ్చాడు తర్వాత తన కొడుకైన రామచంద్ర బహదూర్ స్వార్థపరుడు తన కడుపు నిండినాకనే ఇతరులకు తిననిచ్చే స్వభావం కలవాడు తన పొలాలకు నీరు సరిపడితేనే ఇతరుల పొలాలకు ఇచ్చేవాడు ఆ కారణం చేత అతను స్వర్గానికి కాకుండా నరకానికి కాకుండా మధ్యలో వేలాడుతున్నాడు రావు బహదూర్ ఉత్తముడు రామచంద్ర బహదూర్ మధ్యముడు ఇప్పుడున్నాడు అధముడు అన్నాడు వెంటనే జమీందారు చిన్నడి కాళ్ళ మీద పడి నేనే బాబు ఆ అధముడిని నేను స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు అన్నాడు చిన్నడి జమీందారుని తేవనెత్తి భయపడకు పాపభీతి ఉంటే చాలు అన్ని పాపాలు పోతాయి నేను చెప్పినట్టు చేసావంటే నువ్వే కాకుండా నీ తండ్రి కూడా స్వర్గానికి వెళ్ళగలడు చూడు మీ తాత చేసిన పుణ్యం అతని స్వర్గానికి లాగుతుంటే నువ్వు చేసిన పాపం అతని నరకం కేసు లాగుతున్నది ఇప్పుడు నువ్వు ఎన్నో పుణ్యకారాలు చేస్తే గాని మీ తండ్రికి నీకు విమోచనం కలగదు గతాన్ని మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించు ఈ చెరువులో నీరు రైతుల పొలాలకు విడుదల చెయ్యి అన్నాడు తరువాత త్వరలోనే జమీందారు ధర్మదాతగా పేరు తెచ్చుకున్నాడు అతని చెరువులో ఏటా కొత్త నీరే ఉంటూ వచ్చింది చాలా బాగుంది